కాకరకాయ చేదుగా రాకుండా ఉండాలి అంటే ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు ద్వారగా వేయించి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే కళాయిలో 1 టేబుల్ స్పూను ధనియాలు కొంచెం ద్వారగా వేయించుకోండి. ఆ తర్వాత ఒక 15 ఎండుమిరపకాయలు, ఆ తర్వాత అది కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు కొంచెం వేయండి. అది కూడా వేగిన తర్వాత అందులో 1 స్పూన్ జీలకర్ర వేయండి. ఈ పొడి వరకు బాగుంటుంది. ఆ తర్వాత అవి వేగి పక్కన పెట్టిన తర్వాత అదే కళాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత అర కేజీ కాకరకాయలు అలా కోసి రౌండ్గా కోసి వేయించుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం 3 సార్లు మూడింతలు వేసి ద్వారగా వేయించుకోండి. ఆ తర్వాత మనం ఈ చేసిన పొళ్ళు మొత్తం మిక్సీలో వేసుకొని అందులో సాల్ట్ కొంచెమే వేయాలి, దానికి తగ్గ సాల్ట్ వేసుకొని పొడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ కాకరకాయలు మొత్తం వేగిన తర్వాత ఆ కాకరకాయలు తీసేది అదే ఆయిల్లో, మనకి మళ్ళీ వేరే ఆయిల్ అవసరం ఉండదు. అదే ఆయిల్లో మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి. కాకరకాయలు చేదన్న మాట ఉండదు. ఇంకా ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది, ఆయిల్ పెద్దగా ఏం పీల్చుకోదు. ఆ తర్వాత అదే ఆయిల్లో తాలింపు వేసుకొని ఆ తాలింపు కొంచెం వేగిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు శనగవిత్తనాలు వేయండి. మనం తింటూ ఉంటే మన పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందులోనే సాల్ట్, కొంచెం పసుపు వేయండి. అది వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలు అందులో వేసి ఒక 5 నిమిషాలు సిమ్లో వేయించండి. ఆ తర్వాత మనం పొడి చేసుకున్న శనగిత్తనాలు, మనం పొడి చేసిన శనగ నువ్వులు, శనగపప్పు, ఎండుమిరపకాయలు అందులో ఒక 10 ఎండు.
P O R.